జగన్మోహన్ రెడ్డి కణతపై తగిలిన గాయం తీవ్రతను గురించి కొంతమంది తక్కువ చేసి మాట్లాడుతున్నారు. అదే సెల్ఫ్ ఇన్ఫ్లిక్టెడ్ ఇంజరీ అని కూడా చెప్తున్నారు. అలాంటి వారికి మనం ఏమీ చెప్పగలిగేది ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు హైలీ బయాస్డ్గా ఉన్నారు కాబట్టి మనం వాళ్ళకి చెప్పలేము. కానీ ఇక్కడ కొంతమంది నిపుణుల అభిప్రాయాలను తెలుసుకో తెలుసుకుందాం. కణతపై తగిలి ఉంటే, అంటే ఆ రాయి వచ్చి కణతకు తగిలి ఉంటే కణత వద్ద పుర్రెలో సున్నితమైన మెదడుకు రక్త ప్రసరణ ప్రధాన అవసరం. అక్కడే గాయమైన చోట నుంచి సుమారు ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వెనుక భాగాన అదే దెబ్బ తగిలి ఉంటే ఊహకు అందని రీతిలో ప్రాణాపాయం సంభవించేదని గుంటూరు జీజీహెచ్లో మాజీ assistant professor, senior neurosurgeon ఒకరు డాక్టర్ భవనం హనుమ శ్రీనివాసరెడ్డి గారు వ్యాఖ్యానించారు. ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఎడమ కణత భాగంలో పెద్ద నాళం ఉంటుంది. ఆ నాళం తెగి భారీగా రక్తస్రావం అయ్యేది. కుడి చేయి సచ్చుపడటం, మాట పడిపోయే ప్రమాదానికి దారి తీసి ఉండేది. మెదడులోనే రక్తస్రావమైన మెదడుకు రక్త సరఫరా ఇబ్బంది కలిగి ప్రాణాపాయం సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని neurosurgeon doctor K B R Sastry గారు చెప్పారు. వారి నిపుణుల అభిప్రాయాన్ని మనం గౌరవించాల్సి ఉంటుంది. అంటే మనకి మెదడులో రక్తస్రావం జరగటం వల్ల పెరాలసిస్ రావటము ఇవన్నీ కూడా చాలామందికి నిజ జీవితంలో చాలామంది తమ బంధువుల్లోనూ వారిలోనూ వీరిలోనూ చూసే ఉంటారు. అదృష్టవశాత్తు ఆ సమయంలో కుడివైపు ఉన్న ప్రజలకు అభివాదం చేస్తూ సీఎం జగన్ తలను కాస్త పక్కకు తిప్పటంతో ఆ బలమైన రాయి ఆయన కణతకు తల వెనుక కింది భాగంలో కాకుండా ఎడమ కనుబొమ్మపై భాగంలో తగిలింది. లేదంటే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. జగన్మోహన్ రెడ్డిని మాటు వేసి మట్టు పెట్టే కుట్ర చేశారన్నది నిర్వివాదాంశం. సీఎం జగన్ను హత్య చేసేందుకే పక్కా పన్నాగంతో అగంతకుడు దాడిగా పాల్పడినట్లు స్పష్టమైంది. ముందుగా రెక్కీ నిర్వహించి సమీపం నుంచి దాడి చేసి తప్పించుకునేందుకు అనువుగా ఉండే విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని డాబా కొట్ల జంక్షన్ ఎంపిక చేసుకున్నట్లు నిర్ధారణ అయింది. క్యాటర్బాల్, ఎయిర్గన్ లాంటి పరికరం ద్వారా పదునైన రాయి లాంటి వస్తువుతో దాడికి పాల్పడ్డారని పోలీసులు ఇనీషియల్గా భావిస్తున్నారు. అయితే దీనికి వెనక కారణం ఎవరు అని నిర్దిష్టంగా మనం చెప్పలేము. కానీ దీనికి వాతావరణాన్ని, అటువంటి వాతావరణాన్ని సృష్టించారన్న వారు ఎవరు సృష్టించారో చూద్దాం.
ఆ దున్నపోతు ఆయన మీద తన్ని తన్ని అలసిపోయాం, పక్క చిక్కిపోయాం. ఇప్పుడు రోషం వచ్చింది. తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతుని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ అనే మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నా.
చంద్రబాబు ఆయన పార్టీ ముందుకు పోతారో లేదో తెలియదు, కానీ ఆయన ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సంస్కృతిని మాత్రము ఏది రాతి యుగానికి తీసుకువెళుతున్నాను మాత్రం నిర్ధారణగా చెప్పవచ్చు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇతరులు చేస్తున్న రాజకీయ విమర్శలు రాతి యుగాన్ని లాంటి మనుషులు చేసే విమర్శల్లాగానే ఉన్నాయి. అంటే ఈ ఈ అంశాలన్నింటినీ ఎన్నికల సంఘం దృష్టిలోకి తీసుకోదా మనకు తెలియదు. అది అంటే చాలా పెద్ద పెద్ద విషయాలు కదా, పెద్ద పెద్ద విషయాల్లో జోలికి వెళ్లకుండా ఉండటం మంచిది. అయితే మనలాంటి సామాన్యులకు మాత్రము అంటే సామాన్య ప్రజలు రెచ్చగొట్టినట్టు ప్రసంగాలు చేశారు, లేకపోతే ఇన్స్టిగేట్ చేశారు అంటే ఆయన అంగళ్ళలో ఇన్స్టిగేట్ చేసినా పర్వాలేదు, గాజువాకలో ఇన్స్టిగేట్ చేసినా పర్వాలేదు, ఆయన ఏం చేసినా నడుస్తుందా? ముఖ్యమంత్రి పదవిలో ఉన్న గతంలో పనిచేసిన వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి, కనీసం ఆయనకు నోటీస్ ఇవ్వరా, వార్నింగ్ ఇవ్వరా, నోటికి అడ్డుకట్ట వెయ్యరా? మనం చూస్తే మన సామాన్య పౌరులు మనకి శక్తియుక్తులు లేవు కదా, మనం ఓన్లీ మన భావస్వేచ్ఛ ఉంది కాబట్టి, ఇంకా ప్రజాస్వామ్యం మన దేశంలో బతికి ఉంది కాబట్టి మన అభిప్రాయాలను, భావాలను స్వేచ్ఛగా వ్యక్తం చేయగలుగుతున్నాం.